సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఇలా ఇద్దరి ప్రెస్ మీట్లు చూస్తే మనము దివాకర్ రావు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ప్రేమ్ సాగర్ రావు ప్రెస్ మీట్లు పెట్టి నువ్వు దోసుకుంటున్నావు నువ్వు దోసుకుంటున్నావు నువ్వు దోసుకుంటున్నావు ఇప్పుడు సాగర్ రావు ఎమ్మెల్యే అయితే దివాకర్ రావు ప్రెస్ మీట్ లో కూడా నువ్వు దోసుకుంటున్నావు నువ్వు దోసుకుంటున్నావు నువ్వు దోసుకుంటున్నావు ఇక వేరే సబ్జెక్ట్ లేదు ఇక్కడ ఇక్కడ వేరే ఏ సబ్జెక్ట్ లేదు నువ్వెంత దోసుకున్నావు నేనెంత దోసుకున్నావు ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయనే ఆయన కొడుకు బస్సులు కాంట్రాక్టర్ల దగ్గర కమిషన్లు వ్యాపారస్తుల దగ్గర బస్సులు అయ్యా కొడుకు ఇద్దరు కలిసి బస్సులు వేసేవి ఈయన ఎమ్మెల్యే అయినాక ఇక ఈయన ఒక పెద్ద ముఠానే పెట్టాడు ఒక గ్యాంగ్ పెట్టి ఈయన వసూలు కానీ అభివృద్ధి విషయానికి అదే ఆయనే ఐదు సంవత్సరాలు గోదావరి మీద బ్రిడ్జ్ కడుతున్నా కడుతున్నా అని పతాకలు కొట్టిండు మిఠాయిలు వంచిండు బైక్ ర్యాలీలు తీసిండు ఐదు సంవత్సరాలు గోదావరి వంతెన పేరు మీద కాలయాపన వేసి ఆఖరికి ఒక కాంట్రాక్టర్కి టెండర్ ఇచ్చాడు ఈయన రాగానే ఏం చేసిండు ఆ కాంట్రాక్టర్ అయితే నాకు కమిషన్ రాదని ఫస్ట్ దాన్ని క్యాన్సిల్ చేసి క్యాన్సిల్ చేసి నేను ముల్కల్ల నుంచి కొత్తగా బ్రిడ్జ్ కడతా అని ఈయన మొదలుపెట్టు ఇవాళ అదే కాంట్రాక్టర్ పని ప్రారంభిస్తే ఇవాళ ఇప్పటివరకు ఆ బ్రిడ్జ్ అయిపోతుంది మంచిర్యాల పెద్దపల్లి ప్రజలకు పోనూరాను దాదాపు నలభై కిలోమీటర్లు తగ్గుతాయండి ఇద్దరు పొత్తున కమిషన్ల కొరకు కకృతి పడి వచ్చిన బ్రిడ్జిని టెండర్ అయిన బ్రిడ్జ్ని ఇవాళ క్యాన్సిల్ చేశారు నువ్వు కొత్తగా ఇంకొక బ్రిడ్జ్ కట్టు మున్కలు ఉన్నాయి ఎవరద్దంట ఖానాపూర్ నియోజకవర్గానికి గోదావరి మీద మూడు వంతెనలు ఉన్నాయి కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే నాలుగో వంతెన కొరకు ప్రపోజల్ తీసుకొచ్చి మంచిర్యాల నియోజకవర్గము ఇంత పెద్ద కార్పొరేషను ఇన్ని పరిశ్రమలు పరిశ్రమలు ఉన్నాయి ఇక్కడ ఇక్కడ గోదావరి మీద ఒక్క బ్రిడ్జ్ లేదు ఆ బ్రిడ్జు కాంట్రాక్టర్కి ఇచ్చిన బ్రిడ్జ్ని పని పూర్తి అయినాక నువ్వు కొత్త బ్రిడ్జ్ ఒకటి కట్టు రోజు రోజుకి జనాభా పెరుగుతాను రోజు రోజుకి ట్రాఫిక్ పెరుగుతుంది బ్రిడ్జ్లు అవసరం మనకు కానీ దాన్ని నువ్వు ఎందుకు క్యాన్సిల్ చేసినవి ఆ బ్రిడ్జ్ని రద్దు చేసి రోడ్ లక్ష్మీ డాగీస్ నుంచి రాజీవ్ నగర్ ఫ్లైఓవర్ ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు గోడ మీద పెద్ద ఫ్లెక్సీ పెట్టుకున్నాడు ఇంట్లో రోజు ఆయన ఫ్లెక్సీ చూసుకున్నాడు ఇక ఆయన అట్లా చేసిండి ఈయన ఏం చేసిండు ఎలక్షన్లప్పుడు ఆరు నెలల రాజీవ్ నగర్కి ఫ్లైఓవర్ పని ప్రారంభిస్తాయని చెప్పింది పద్దెనిమిది నెలలు అయింది ఇవాళ రాజీవ్ నగర్ ఫ్లైఓవర్ పోయింది ఇంతకుముందు మనం చూస్తుండే ఫ్లైఓవర్ మీద రోజు ట్రాఫిక్ జామ్లు అవుతుంది ఇప్పుడు ఎందుకు అయితే నరేంద్ర మోదీ గారి పుణ్యాన కేంద్ర ప్రభుత్వం పుణ్యాన కొత్తగా జాతీయ రహదారి అవ్వడం వలన ట్రాఫిక్ మంచిర్యాలకు వస్తలేదు శ్రీరాంపూర్ నుంచి క్యాథేన్పల్లి మందమారి అట్ల పోతుంది ట్రాఫిక్ అందుకనే ఇలా మనము ట్రాఫిక్ జామ్ చూపుతలేము ఇక డంప్ యార్డ్ ఆండాలమ్మ కాలనీ వాసులకు పాపం అక్కడ ఉండలేని పరిస్థితి డంప్ యార్డ్ ఏం చెప్పిండేనే నేను గెలిచినాక నెల రోజులల్లో డంప్ యార్డ్ని అక్కడ నుంచి షిఫ్ట్ చేపిస్తా అన్నాడు మరి సార్ పద్దెనిమిది అయింది మీరు గెలిచి ఎక్కడ పోయింది మీ డంప్ యార్డ్ ఇది డంప్ యార్డ్ పరిస్థితి శ్మశాన వాటిక శ్మశాన వాటిక గడతానికి ఆయనే హోటల్లో మీటింగ్ పెట్టి వ్యాపారస్తులందరిని ఉసుడబెట్టి ఆయన కుల సంఘాల దగ్గర ఐదైదు లక్షల రూపాయలు ఆయన వసూలు చేశాడు ఓ కుల సంఘం పెద్ద మనిషి చెప్తాడు నాతోటి ఆయన ఐదు లక్షలు అడిగిండు ఈయన రాగానే పది లక్షలు అడిగిండు మరి రేపు భావి తరాలంటే భవిష్యత్తులో వచ్చిన వాళ్ళు ఎన్ని అడుగుతారు మేము ఇవాళ శ్మశాన వాటికకి ఇస్తాం మరి రేపు డంప్ యార్డ్కి కూడా అడుగుతారా ఎల్లుండి బ్రిడ్జిలు కడతానికి ఫ్లైఓవర్లు కడతానికి కూడా అడుగుతారా నేను అడుగుతున్నా అడుగుతారా పైసలు కుల సంఘాలను బెదిరించి పైసలు అడుగుతారా వ్యాపారస్తులను బెదిరించి పైసలు అడుగుతారా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి నియోజకవర్గం కొడంగల్లా కూడా అభివృద్ధి పనులు అక్కడ కూడా శ్మశాన వాటికకు కుల సంఘ నాయకుల దగ్గర అడుగుతారా అక్కడ కూడా వ్యాపారస్తుల దగ్గర చందాలు తీసుకుంటారా బట్టి విక్రమార్క గారి నియోజకవర్గంలో కూడా వ్యాపారస్తుల దగ్గర తీసుకుంటారా మరిగా ప్రభుత్వం ఉన్నది ఎందుకు ట్యాక్సులు కట్టేది దేనికి ప్రాపర్టీ ట్యాక్సులు ఇన్కమ్ ట్యాక్సులు జిఎస్టీలు ఇవన్నీ ఎందుకు ప్రజలు కడతారు కుల సంఘాలు అనేటివి కులంలో ఉన్న పేదవాళ్ళకు పేద విద్యార్థులు కావచ్చు గరీబో వాళ్ళ కొర కొరకు కుల సంఘాలు ఏర్పడ్డాయి స్వచ్ఛంద సంస్థలు సేవా కార్యక్రమాలు చేయడానికి ఇవాళ వాటిని గవర్నమెంట్ చేయాల్సిన పనికి కుల సంఘాలను బెదిరించి అలా పైసలు వసూలు చేస్తారు పోనీ ఆ శ్మశాన వాటిక మరి ఎంత తోడు కట్టినావు అది తెలియదు ఒకసారి నాలుగు కోట్లు అంటారు ఒకసారి పది పదకొండు కోట్లు అంటారు శంకుస్థాపన అయిపోయినాక దానికి టెండర్లు ఇస్తారు అసలు ఏం జరుగుతుంది ఎవరికి తెలియదు ఇది శ్మశాన వాటిక పరిస్థితి ఎల్లంపల్లి బాధితులకు ఆయన పేరే ఎల్లంపల్లి దివాకర్ రావు ఎల్లంపల్లి బాధితులను మోసం చేస్తున్నాయి ఈయన ఏం చేసిండు నేను గెలిచినాక మూడు నెలల్లో ఎల్లంపల్లి బాధితులకు పైసలు ఇప్పిస్తా అని చెప్పిండి మూడు నెలల ఇప్పిస్తాయని చెప్పిండు పద్దెనిమిది నెలలు అయింది ఎక్కడికి పోయింది మరి ఎల్లంపల్లి బాధితుల నష్టపరిహారం అటు గోదావరికి అటువైపు ఉన్న ధర్మపురి నియోజకవర్గంలో ఇదే ఎమ్మెల్యే మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని ఇదే ఎంపీ ఇద్దరు కలిసి అక్కడ ఎల్లంపల్లి బాధితులకు నష్టపరిహారం ఇప్పించారు మరి నువ్వెందుకు ఇప్పించలేకపోతాను ఎల్లంపల్లి బాధితులకు నష్టపరిహారం ఇప్పించకపోగా ఉల్టా ఏం చేసినావు నువ్వు కార్పొరేషన్లో కలిపినావు ఇవాళ నర్సింగాపూర్ గ్రామంలో పేద ప్రజలు వంద రోజుల పని మీద పనికి ఆహార పథకం మీద వాళ్లకు ఒక ఆదాయం ఉంది ఇవాళ కార్పొరేషన్లో కలిపితే అది కూడా వీకింది ఇట్లా ఎల్లంపల్లి బాధితులని మోసం చేసుకుని సింగరేణి మనకు అందరికీ తెలుసు పట్టాల సమస్య పెద్ద సమస్య ఆయన పది సంవత్సరాలు ఇలా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పట్టాల సమస్యకు పరిష్కారం రాలేదు ఈయన వచ్చినాక పట్టాల సమస్యకు పరిష్కారం అవుతుంది అనుకున్నాం పట్టాల సమస్య గురించి మాట్లాడే నాదుడే లేడు రిటైర్డ్ సింగర్ అయిన కార్మికులు అప్పుడు ఫుల్ వాడుకున్నాడు పాపం వాళ్ళు ఈయన గెలితే ఏదో అవుతుందని అని పా చాలా కష్టపడి తిరిగారు ఏడవైంది మరి రిటైర్డ్ కార్మికుల రెండు గట్టల భూమి ఇది మంచిర్యాల పరిస్థితి మంచిర్యాల నియోజకవర్గ ప్రజల పరిస్థితి ఎట్లుందంటే పేన మీద నుంచి పొయ్యిల పడ్డట్టున్నది ఇది మంచిర్యాల నియోజకవర్గ పరిస్థితి అయ్యా కొడుకు దోసుకున్నారు ఇప్పుడు ఇక మొత్తం గ్యాంగ్ గ్యాంగులు పెట్టే నడుపుతారు ఎంతసేపు నేను ఎంత సంపాదించిన నా తర్వాత నా కుటుంబంలో ఎవరి ఎమ్మెల్యే కావాలి ఆయన అయ్యా కొడుకు ఇక ఈయన పెద్ద లిస్టే పెట్టి ఓ రోజు భార్య అంటుడు రోజు కొడుకు ఓ రోజు కోడలు ఇక ఈయనది ఇట్లా నడుతాడు ఇద్దరిది కూడా కేవలం కుటుంబం గురించి ఆలోచన ప్రజల గురించి ఎక్కడ కూడా ఆలోచన లేదు ఇట్లా నడుస్తుంది ఇదే విధంగా చూస్తే రైతుల విషయానికి అర్థం ఆయన ఉన్నప్పుడు కాంటా పెట్టేటప్పుడు నలభై రెండు కిలోలు నలభై మూడు కిలోలు పెట్టి కట్టింగ్ చేసేది ఈయన గెలవంగానే ఒక మొదటి పంటకు వేయండినే పోయి కట్టింగులు లేవు అని ఒక మొదటి పంటకు మాత్రం బరాబర్ కాంటా పెట్టారు మళ్ళీ ఇప్పుడు ఏంది పరిస్థితి మళ్ళీ నలభై రెండు కిలోలు మళ్ళీ నలభై మూడు కిలోలు కాంటా పెట్టడు రైస్ మిల్లర్లతోటి కుమ్మక్కవుడు కమిషన్లు తీసుకున్నాడు ఇది ఇవాళ మంచిది జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అయింది వాస్తవంగా మేము కూడా మాట్లాడద్దు అనుకున్నాం ఒక సంవత్సరం రెండు సంవత్సరాల దాకా ఎందుకంటే వీళ్ళు బాగా వాగ్దానాలు చేశారు ఆరు గ్యారంటీల పేరు మీద గెలిచి వచ్చినావు నెల రోజులలో ఇస్తా అన్న డంప్ వీకింది మూడు నెలలల్లో ఇస్తా అన్న ఎల్లంపల్లి బాధితులది కాలేదు ఆరు నెలలలో మొదలు పెడతా అన్న ఫ్లైఓవర్ కాలేదు ఈ ప్రాంతానికి ఇక కొత్తగోట వాటికి పట్టుకొచ్చారు ఐటీ పార్క్ ఇక మొదలు దాన్ని ఐటీ పార్క్ అన్నారు తర్వాత దాన్ని ఏం చేసిర్రు ఇండస్ట్రియల్ ఎస్టేట్ అన్నారు ఇండస్ట్రియల్ పార్క్ అన్నారు నిన్న కొత్తగా ఇన్న కోడుగుడ్లు అని వినపడ్డది నాకు నిన్న ఇక రేపు ఫామ్లు అత్త అందులో ఇది ఐటీ పార్క్ సిద్దిపేట ఐటీ పార్క్ కాడ ఐటీ పార్క్ లోపట్ల వడ్లు పోసున్నాయి సిద్దిపేట ఐటీ పార్క్ ఒక్కడ దిక్కులేడు దిక్కులేడంటే ఇక మంత్రి వాళ్ళను ఐటీ పార్కులు పెట్టి ఐటీ కంపెనీలతో ఇట్లా కొత్తగా దందాలు చేసి పేద ప్రజల భూములు గుజ్జుకొని కబ్జాలు చేసి కమిషన్ల కొరకు ఇవన్నీ కూడా కొత్త కొత్త స్కీములు వేసుడు తప్పించి ఏం లేదు నువ్వు అంటున్నావు కదా చర్చకు సిద్ధం అని మేము చర్చకు సిద్ధం మేము చర్చకు సిద్ధం మూడు పార్టీల నాయకులని విలువలు నేను ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరినీ కూడా కోరుతున్నా లైవ్ టీవీలో చర్చకు సిద్ధం ఏం చెప్పినావు ఎన్నికల కంటే ముందు ఏం చేసినావు పద్దెనిమిది నెలలైంది మీరు గెలిచి పద్దెనిమిది నెలల మా అక్కలకు చెల్లెళ్ళకి అందరికీ తులం బంగారం స్కూటీ నెలకి ఇరవై ఐదు వందలు అన్నారు ఏడవైంది నిరుద్యోగులకు ఆ టీఆర్ఎస్ వాళ్ళు నెలకు మూడు వేలు ఇస్తామంటే ఇల్లు నాలుగు వేలు ఇస్తాం ఏడవేలు మూడు వేలు ఏడవైనాయి నాలుగు వేలు ఏడవైనవి రైతులకు రైతు భరోసా ఏడవైంది రుణమాఫీ ఇంకా సక్కగా కాలేదు రైతుల ఇబ్బంది పెట్టిడు ఇట్లా కాంగ్రెస్ పార్టీ అంటేనే చార్సో బీస్ పార్టీ చార్సో బీస్ పార్టీ ఇంకేం చెప్తాడు తెలంగాణ మొత్తంలోనట మంచిర్యాల నియోజకవర్గం రోల్ మోడల్ అవుతుంది దేంట్లో రోల్ మోడల్ అవుతుంది సార్ భూ కబ్జాలలో రో రోల్ మోడల్ అవుతుందా బెదిరింపు రాజకీయాలల్ల రోల్ మోడల్ అవుతుందా గ్యాంగులు పెట్టి నల్పించుట్ల రోల్ మోడల్ అవుతుందా ఇవాళ మంచిర్యాల గురించి తెలంగాణ మొత్తం చర్చ అవుతుంది మంచిర్యాళ్ళ పెట్టినన్ని అట్రాసిటీ కేసులు ఇంకెక్కడ లేవు మంచిర్యాళ్ళ పెట్టినన్ని ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద కేసులు ఇంకెక్కడ పెట్టలేదు మంచిర్యాల్లో జరిగినన్ని దాడులు ఇంకెక్కడ జరగలేదు తెలంగాణ రాష్ట్రం అంతా ఇదే చర్చ అవుతుంది ఆఖరికి దళితులను కూడా వదిలిపెడతలేరు మీ స్వంత పార్టీ ఎంపీ మీ స్వంత పార్టీ ఎంపీకి కనీస గౌరవం లేదు ప్రోటోకాల్ లేదు ఇక నువ్వు రాజ్యాంగం గురించి ఓ మన ర్యాలీలు తీసిరు అంబేద్కర్ రాజ్యాంగాన్ని వీలే కాపాడతారట అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ర్యాలీలు తీసారు మీ స్వంత పార్టీ ఎంపీకి కనీస గౌరవం లేదు ప్రోటోకాల్ లేదు ఇక మీరు ఇక వాళ్ళ గురించి మాట్లాడతారు ఇట్లా కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలు అటు సింగరేణి కార్మికులను రిటైర్డ్ కార్మికులను సింగరేణి పట్టాల సమస్య ఇటు ఎల్లంపల్లి బాధితులను అటు రైతులను ఇక్కడ మంచిర్యాల పట్టణంలో ఉన్న సమస్యలు ఏవి కూడా పరిష్కరించకుండా ప్రెస్ మీట్ ఎవరైనా రోడ్ల మీద ప్రెస్ మీట్ పెడతారా రోడ్ల మీద ఎవరైనా ప్రెస్ మీట్ పెడతారా ట్రాఫిక్ ఇబ్బంది వ్యాపారస్తులు అందరినీ పెట్టుకొని రాజకీయాలు మాట్లాడతారు వ్యాపారస్తులను ప్రెస్ మీట్లో పెట్టుకొని రాజకీయాలు మాట్లాడతారు ఎవరన్నా వ్యాపారస్తులు అర్థమైతే లేనట్టుంది మన ఎమ్మెల్యే గారికి భయమును భక్తికి తేడా అర్థమవుతలేదు భక్తితోటి వస్తారు అందరూ అనుకుంటాడు ప్రేమతో వస్తారు అనుకుంటాడు భయంతో వస్తారు వ్యాపారస్తులను బెదిరించుడు కుల సంఘాల వాళ్ళని బెదిరించుడు మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు స్కూళ్ళు కాలేజీ వాళ్ళను బెదిరించుడు కాంట్రాక్టర్లను బెదిరించుడు ఎవరిని వదిలి భయానికి భక్తికి తేడా తెలియదు ఇది ఇలా మంచి జరుగుతున్నది మీరు ఇచ్చిన ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చు మీరు చెప్పినే నెరవేర్చు ఏం చెప్పారు అవి చేయరు కడతమనేవి కట్టురు గోదావరి మీద ముల్కాల బ్రిడ్జ్ ఎవరికి ఇచ్చిర్రు ప్రపోజల్ రెండు నెలల్లో పని ప్రారంభమవుతుంది ఏరికే నత్తే పైసా ఇవి గుర్తుపెట్టుకొని ఇచ్చిన హామీలు నెరవేర్చు ప్రజలకు డంప్ యార్డ్ని అక్కడికి వెళ్ళి షిఫ్ట్ చేయరు ఇల్లంపల్లి బాధితులకు నష్టపరిహారం జెలిపేది సింగరేణి కార్మికులకు పట్టాలు ఇప్పియారు రిటైర్డ్ కార్మికులకు రెండు గుంటల భూమి ఇవ్వరు రైతులకు ఎటువంటి కట్టింగ్ లేకుండా వడ్లు కొను మంచిర్యాల టౌన్ కావాల్సిన ఫ్లైఓవర్ని కట్టించండి గోదావరి మీద వంతెన వెంటనే నిర్మాణం చేపట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఇక ఇంకొక ఆయన మాజీ ఎమ్మెల్యే కొడుకున్నాడు ఆయన ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో ఆయనే మోడీ గారిని విమర్శిస్తాడు బీజేపీ ఏం పని లేదంటే తిరంగా యాత్రలు తిట్టాను బరాబర్ తిరంగా యాత్ర దిస్తాం రోజు తిట్టాం బీజేపీ పార్టీ అంటేనే జాతీయ భావం కలిగిన పార్టీ తిరంగా యాత్రలు తితే ఏం నష్టం ఉండదు ఈయన ఒకసారి అంటాడు ఈయనకు అసలు పహల్గామ్ ఏడుందో తెలుసా నాకు గది ఒక డౌట్ ఉన్నది ఈయనకు పహల్గామ్ ఏడుందో తెలుసా కశ్మీర్ ఏడుందో తెలుసా ఈయన పోయి చూసిండ ఓసారి అంటాడు దాడి మోడీ గారి చేయించినట్టు అసలు ఏమైనా తెలుగుండి మాట్లాడతాడా పాకిస్తాన్ ప్రధానమంత్రి నిన్న పాకిస్తాన్లో మాట్లాడుతూ రాత్రి రెండున్నర గంటలకు ఆర్మీ చీఫ్ ఫోన్ చేసి మన ఎయిర్ ఎయిర్ బేస్ల మీద ఇండియన్ మిసైల్స్ దాడి చేసిందని స్వయంగా పాకిస్తాన్ ప్రధానమంత్రి చెప్పారు ఇంకా మరి ఈయన రాజకీయాలలో లీడర్ కావాలంటే ఫస్ట్ నీ స్థాయి ఏంటిది మోడీ గారి స్థాయి ఏంటిది ఆలోచించి మాట్లాడు ఇది చెప్తున్నాం టీఆర్ఎస్ నాయకులకు కూడా మీ లిమిట్స్ క్రాస్ కాకూడదు ప్రతిపక్ష పార్టీగా మీ పాత్ర మీరు పోషించు మా పాత్ర మేము పోషిస్తున్నాం అధికార పార్టీ నాయకులకు కూడా చెప్తున్నాం ప్రెస్ మీట్ల గౌరవంగా మాట్లాడు వట్టిగా చిల్లర చిల్లర మాట్లాడి మీకు మీరు దిగజార్చుకోండి ప్రెస్ మీట్ మీడియా మిత్రుల ముంగట మీకు గౌరవం కాపాడుకో పాయింట్ టు పాయింట్ మాట్లాడుంది వట్టిగానే ప్రెస్ మీట్లు పెట్టుకొని ఏదో ఇష్టం ఉన్నట్టు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో మాట్లాడి మీ యొక్క విలువను దిగజార్చుకోకండి పాయింట్ మీద పాయింట్ మాట్లాడు మేము చర్చకు సిద్ధం మోదీ గారి ప్రభుత్వం ఏం చర్చ చేసిందో ఏం అభివృద్ధి చేసిందో మేము చర్చకు సిద్ధం కేంద్ర ప్రభుత్వం చేసే అభివృద్ధి మీద మేము చర్చకు సిద్ధం మీరు కూడా రండి గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తాం చర్చకు రండి బహిరంగ చర్చకు మేము కూడా సిద్ధం ఈ మీడియా సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులకు బీజేపీ